ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, so మరొక ఇంపార్టెంట్ టాపిక్. సో జనరల్గా ఏంటంటే మనము మన శత్రువుల విషయంలో మనం ఏమనుకుంటామంటే వాళ్ళు నష్టపోవాలి, వాళ్ళు బాధపడాలి, వాళ్ళు ఏడవాలి, వాళ్ళు కృంగిపోవాలి, వాళ్ళు అసలు భూమి మీద ఉండకూడదు, చచ్చిపోవాలని అనుకుంటాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మన శత్రువు అయినా <clears throat> ఒక మనిషే. ఆ మనిషిని మనం శాపనార్థాలు పెట్టడం, లేదా మనం తిట్టడం, అసూయగా చూడటం, ద్వేషం, ఇట్లాగా మనం అనుకోకూడదు. అనుకుంటే రేపు పొద్దున ఏమవుతుందంటే <clears throat> నిన్ను కూడా దేవుడు ఇంకొకటి విషయంలో కనుక నువ్వు ఇలా చేసావంటే వాడు కూడా నిన్ను తిట్టుకుంటానే ఉంటాడు. వాళ్ళ శాపనార్థాలు తగిలి, వాళ్ళ తిట్లు తగిలి చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనిషి తిట్టడం కానీ, మనిషి శాపనార్థం కానీ, ఒక మనిషి బాధ కానీ ఎవరైనా సరే ఒక మనిషిని బాధ పెడితే ఖచ్చితంగా దేవుడు వాళ్ళని బాధ పెడతాడు. దయచేసి గుర్తుపెట్టుకోండి. మన శత్రువు విషయంలో కూడా ఖచ్చితంగా ఒక లిమిట్ ఉండిద్ది. ఆ లిమిట్కి వదిలేసేయాలి, దేవుడికి వదిలేసేయాలి. మీరు పూజించే దేవుడు, దేవతలు ఎవరైనా కావచ్చు, వదిలేస్తే మీకు వితిన్ మీరు అనుకున్న టైం కాకపోతే కొంచెం టైం తీసుకునే సరే దేవుడు మీకు న్యాయం చేస్తాడు. నిజంగా మీకు అన్యాయం జరిగితే, నిజంగా మీరు బాధపడితే, నిజంగా మీరు లాస్ అయితే, నిజంగా మానసిక శోభ మీరు అనుభవిస్తే దేవుడు మీకు న్యాయం చేస్తాడు. మన శత్రువుని నువ్వేమీ చేయలేవు. మన శత్రువు చాలా బలవంతుడైనా కానీ నీ ఇంటి పక్కనోడు కానీ, లేకపోతే నీ రోడ్డు, లేకపోతే నీ చుట్టుపక్కల బంధువుల్లో, స్నేహితుల్లో, నీ చుట్టాల్లో, పక్కాల్లో ఎవరైనా సరే మనకు శత్రువులు ఉంటే అది దేవుడికి వదిలేసేయాలా. దేవుడికి వదిలేస్తే ఏమవుతుందంటే దేవుడు నిన్ను ఇబ్బంది పెట్టిన దాన్ని బట్టి ఆయన డబల్ డబల్ గేమ్ ఆడి అతి తక్కువ టైంలో రిజల్ట్ ఇస్తాడు. కానీ వాళ్ళకి శాపనార్థాలు పెట్టి అట్లా ఎట్లా అంటే అది రివర్స్లో మనకే తగులుతాయి. దయచేసి గుర్తుపెట్టుకుని, మన శత్రువు అయినా సరే ఆయన ఏ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, ఏ సిచ్యువేషన్లో మిమ్మల్ని అలా చేశాడు అన్నది ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక మనిషి చనిపోతే అది చాలా బాధాకరం. మన చుట్టుపక్కల వాళ్ళు మనతో తిరుగుతూ, మనతో పాటు ఉంటూ ఒక మనిషి చనిపోతే చాలా బాధ. ఎప్పటికీ వారు తిరిగి రారు, ఎప్పటికీ వారు తిరిగి రారు. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఫెయిర్ మనస్తత్వంతో ఫెయిర్గా ఉండాలా, నిజాయితీగా. ఎవరికి మనము హాని చేయొద్దు. అందులో ముఖ్యంగా మనుషులకు ఎటువంటి హాని చేయొద్దు, అది ఏదైనా కానీ.
హాని చేసావనుకో, ఖచ్చితంగా దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు, తీర్పు తీరుస్తాడు. దయచేసి గుర్తుపెట్టుకోండి. మనం ఎంత సంతోషంగా ఉండాలి అనుకుంటే అంత ఎదుటి వ్యక్తులకి హాని చేయొద్దు. మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ హాని మాత్రం చేయొద్దు. నువ్వు హాని చేసి, నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టి, మానసికంగా క్షోభకు గురి చేసి, అన్ని విధాలుగా నువ్వు ఇబ్బంది పెట్టి, నువ్వు ఒక ఆట ఆడుకుంటున్నావు అనుకో, నీ మనసులో నువ్వు బయటికి వెళ్ళి నవ్వుకోవటం, బయటికి వెళ్ళి సరదా నాకు బలా ఉంది, చాలా బాగుంది అని నువ్వు ఫీల్ అవుతున్నావేమో, అది తాత్కాలిక ఆనందం. ఒక మనిషిని బాధ పెట్టి నువ్వు హ్యాపీగా ఫీల్ అయితే ఖచ్చితంగా డబల్ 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 బొనంజా దేవుడు నీకు ఇస్తాడు, గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా అవతల వ్యక్తి యొక్క మానసిక బలంతో నువ్వు ఆడుకోవద్దు. మానసికంగా ఎదుటి వ్యక్తిని కృంగతీయొద్దు. మానసికంగా ఎదుటి వ్యక్తిని దెబ్బతీయొద్దు. ఒకరి పొట్ట మీద మనం కొట్టొద్దు. ఖచ్చితంగా కావాలని దురాలోచనతో నువ్వు ఏదో చేయాలని నువ్వు ఏదో చేస్తే ఖచ్చితంగా దేవుడు రెండొంతల, టూ డబల్ బొనంజా ఇస్తాడు, పనిష్మెంట్ ఇస్తాడు. నీతో పాటు, నీ ఫ్యామిలీతో పాటు నీ పిల్లలకు కూడా పనిష్మెంట్ ఇస్తాడు. దయచేసి గుర్తుపెట్టుకోండి. అది లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. దయచేసి మన శత్రువును కూడా లైట్ తీసుకోవాలంతే, దేవుడికి వదిలిపెట్టాల. దేవుడికి వదిలిపెడితే ఖచ్చితంగా నిన్ను ఇబ్బంది పెట్టిన దాన్ని బట్టి డబల్ అవతల వ్యక్తిని ఇబ్బంది పెడతాడు. ఇది గుర్తుపెట్టుకోండి. దయచేసి తొందరపడి శాపనార్థాలు, ఎట్లా కొట్టాలి, ఎట్లా తిట్టాలి, ఎట్లా ఇవన్నీ ఏం చేయాలి అని నువ్వు మనసులో అసలు నువ్వు ప్రశాంతంగా నిద్రపోలేవు, నువ్వు మనశ్శాంతంగా తిండి తినలేవు, మనశ్శాంతంగా నీ పని నువ్వు చేసుకోలేవు. ఒక వ్యక్తి అసూయ, ఒక వ్యక్తి గురించి నువ్వు అసూయగా నీ మనసులో ఫిక్స్ అయిపోతే నువ్వు మానసికంగా కృంగిపోతావు, నువ్వు ఒక మనిషిలాగా ప్రవర్తించవు. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన శత్రువును కూడా మనం ప్రేమించాలి, అది దేవుడికి వదిలేద్దాం, ఓకేనా? సమాజంలో ఇవి చాలా జరుగుతున్నాయి. మన చుట్టుపక్కల కానీ, మన బంధువుల్లో కానీ, మన స్నేహితుల్లో కానీ, మన రిలేషన్లో కానీ, ఆఫీసులో కానీ, బిజినెస్లో కానీ, ఎక్కడైనా సరే మనం జాబ్ చేసి జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి అసూయ మనసుతో, ద్వేషమైన మనసుతో మనం ఉండొద్దు. అది దేవుడికి వదిలేసేయాలంతే. దేవుడికి వదిలేస్తే డబల్ డబల్ ఇస్తాడనమాట. డబల్ గేమ్తో అతనికి పనిష్మెంట్ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఇచ్చే పనిష్మెంట్ సరిపోదు అది, ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దయచేసి అసూయ ద్వేషంతో ఉండొద్దు, ఫ్రీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మనసులో ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోవద్దు. అన్నీ ఏమన్నా ఉంటే ఆ పైవాడికి వదిలేసేయండి, ఆయన చూసుకుంటాడు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం అందరం బాగుండాలి, ఓకేనా?